ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా మెగా DSC ప్రకటించిన నేపథ్యంలో ఎవరైతే ఉపాధ్యాయ వృత్తిని ఆశయంగా ఆకాంక్షతో ఉన్నటువంటి, కష్టపడడానికి ఇష్టపడినటువంటి నిరుద్యోగ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించి నా యొక్క వ్యక్తిగతమైనటువంటి సలహా రూపంలోనూ మీకు అందించడానికి ఈ వీడియోని మీకు అందిస్తున్నా. డియర్ ఫ్రెండ్స్, నాకు ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇరవై సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో ఉన్నటువంటి నేపథ్యం, అలాగే డిఫెన్స్లో కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి కానీ, రైల్వే సంబంధించి కానీ, బ్యాంక్స్ కానీ, DSC కానీ, గ్రూప్ టూ కానీ, సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి అనేక ప్రభుత్వ ఉద్యోగుల, ఉపాధ్యాయుల ఆకాంక్ష నెరవేర్చడంలో నా వంతు ఎన్నోసార్లు నా కృషితో, కష్టానితో, మార్గదర్శకత్వంలో కొన్ని వందల మందికి ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులుగా మార్చినటువంటి పరిస్థితిని గుర్తు తెచ్చుకొని, అలాగే ప్రత్యక్షంగా అయితే నేను ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళే ఉద్దేశమో, కోచింగ్ సెంటర్ పెట్టే ఉద్దేశం అయితే నాకు లేదు. ఎందుకంటే ఇంతకుముందు కోచింగ్ సెంటర్ ఉండేది. కాకపోతే ఎప్పుడైతే ఉద్యోగం వచ్చిందో ప్రైవేట్ టీచింగ్ చేయకూడదని నిర్ణయం చేసుకొని అది ఆపేయడం జరిగింది, వైండప్ చేశాను. అయితే మిత్రులారా, ప్రస్తుతానికి DSC మీరు అందరూ చదువుతున్నారు, చాలామంది లక్షల్లో చదువుతున్నారు. మీ అందరికీ నేను ఖచ్చితంగా సహ సహకారం అందిస్తాను, అది ఏ సబ్జెక్ట్ పరంగా అయినా కానీ. ముఖ్యంగా ఎస్జిటికి వచ్చేటప్పటికి సైకాలజీ, మెథడాలజీలో సోషల్, అలాగే ఇంగ్లీష్ గ్రామర్ సంబంధించి ఖచ్చితంగా నేను మీకు ఉపయోగపడతాను. అలాగే జీకే కరెంట్ అఫైర్స్ విషయంలోన హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాను. అలాగే అసిస్టెంట్కి వచ్చేటప్పటికి సైకాలజీ, మెథడాలజీతో పాటు, మెథడాలజీ అంటే social studies, G K current affairs, అన్నిటికంటే ముఖ్యం విద్యా దృక్పథాలు. అది రెండు వేల పన్నెండులో స్టార్ట్ చేసినప్పుడే దాన్ని క్రియాశీలంగా నేను మ్యాటర్ గ్యాదర్ చేసి చాలామందికి అందించడం జరిగింది. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ ఖచ్చితంగా నేను ఉపయోగపడతాను. అయితే ఈ సబ్జెక్టులకు సంబంధించి DSCకి సంబంధించి అది ఎస్జిటి అయినా స్కూల్ అసిస్టెంట్ అయినా సిలబస్పై ఎంత అవగాహన ఉంది, ఎలా చెప్పాలనే కాన్సెప్ట్ పక్కన పెడితే మీరు ఎలా చదవాలనే అంశం మీద మాత్రం పూర్తిగా నేను మీకు గైడ్ చేస్తాను. నా సహకారం మీరు తీసుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా నేను మీ విజయంలో నేను చెప్పినట్టు వింటే అది గుర్తుపెట్టుకోండి. ఏం చెప్తే వింటారు? ఒకటే, మీరు ఏ పుస్తకం తీసుకున్నా అది అకాడమీ కానీ గైడ్ కానీ ఏదైనా కానీ ఒకే పుస్తకం పదిసార్లు చదవండి.
ఒకే సబ్జెక్ట్ పది పుస్తకాలు కొనొద్దు, నెంబర్ వన్. మీరు ఏమి చేసినా కానీ చాలామంది రాత్రి పగలు చదువుతారు కానీ ప్రాక్టీస్ చేయరు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా practice makes men winners. Practice చేయండి. తర్వాత మీరు నోట్స్ రాసేటప్పుడు ఒక పెద్ద పేరని తీసుకొచ్చి సింపుల్గా ఒక ఐదు మూడు పదాలలో అది సార్ట్ చేయొచ్చు. అంటే రేపు ఎగ్జామ్కి వారం రోజుల ముందు కూడా ఆ పేపర్ని రివిజన్ చేసుకోండి. మళ్ళీ టెక్స్ట్ బుక్కో లేకపోతే గైడో లేకపోతే ప్రాక్టీస్ పేపరో చేయడం కంటే అది ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మీకున్నటువంటి విలువైన సమయం ఇప్పుడు ఆరు నెలల పాటు మీ ఎగ్జామ్స్కి మూడు నెలలు నాలుగు నెలల పాటు ఉంది కాబట్టి దాని పక్కా ప్లాన్తో మీరు రోజుకి ఇరవై నాలుగు గంటలు చక్కగా ఎనిమిది గంటలు పడుకోండి. మిగతా ప్రతి సెకండు, నిమిషము, గంట దీనికోసమే ఉపయోగించండి. మీరు ఏ టాపిక్ అయితే నేర్స్తారో ఆ టాపిక్ ఇమీడియట్లీగా సార్ట్ చేసుకోండి నోట్స్ రూపంలో. ఫర్ ఎగ్జాంపుల్ క్విట్ ఇండియా ఉద్యమం అనుకోండి, దానికోసం ఇంత పేరా చదువుతుంది కానీ సింపుల్. పంతొమ్మిది వందల నలభై రెండు Mahatma Gandhiji dash, next August తొమ్మిది డాష్, నెక్స్ట్ అరుణ అసఫ్ అలీ, ఇలా సింపుల్గా ఆ పదాలు, తేదీలు, స్థలాలు ఏవైతే అవి మాత్రం అండర్లైన్ చేయండి, అవి రాసుకోండి. మీరు సార్ట్ చేసేటప్పుడు మరొకసారి చెప్తున్నా, తేదీ అంటే స్థలము, అలాగే పేరు, నంబర్ ఉంటే ఖచ్చితంగా అది బిట్ ఫ్రేమ్ అవుతుంది, మీకు తెలుసు. వ్యక్తి పేరున్న స్థలం పేరున్నది ఫ్రేమ్ అవుతుందని మీకు తెలుసు. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మీరు బిట్లు అనేవి ఫ్రేమ్ చేసుకొని సింపుల్గా సార్ట్ చేసుకుంటే మరి రివిజన్ చేయడం మీకు అర్థమవుతుంది ఈజీగా. అంతేగాని మళ్ళీ ఒక బుక్ ఎంత బుక్ చదివేసి మళ్ళీ రివిజన్ చేయాలంటే కష్టం. ఉన్న సమయంలోనే మీరు చాలా జాగ్రత్తగా మీరు ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ప్రతి టాపిక్ చదివిన వెంటనే ప్రాక్టీస్ చేయండి. ఇమీడియట్లీగా మీరు సింగిల్గా చదవడానికి ఇష్టపడకండి, దానివల్ల నష్టమే, భవిష్యత్తులో కష్టమే. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చేటప్పుడు నీకు సరైన జోడి, నీకన్నా తెలివైనవాడు అయ్యి ఉండాలి, నీకన్నా మేధావి అయ్యి ఉండాలి. అలాంటి వాడితో స్నేహం చేసి ఈ నాలుగు నెలలు షేర్ రూమ్ షేర్ చేసుకోండి. అట్ the same time ప్రతి టాపిక్ని డిస్కస్ చేయండి. ఆ డిస్కస్లోనే కొన్ని బిట్లు తేలిపోతాయి బయటికి. ఆ తేలిపోతే ప్రాక్టీస్ చేసామనుకోండి, ఖచ్చితంగా లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది ప్రాక్టీస్ చేసిన బిట్టు. కానీ అంతవరకు అక్కడ మన పబ్లిక్ ఎగ్జామ్ వరకు ఉంటే చాలు, మెయిన్ ఎగ్జామ్ వరకు. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి పుస్తకాలు ఏమో ముందు సెట్ చేసుకోండి. ఆల్రెడీ మీరు కొనేసుకుని అంటారు మ్యాటర్. అలాగనే మనకి యూట్యూబ్ ఛానల్స్ వచ్చాయి, తర్వాత గూగుల్లో మనకి ఏ టు జెడ్ మెటీరియల్ అయితే ఇన్నాళ్ళ కోచింగ్ సెంటర్కి వెళ్ళినంత కాదు. కాకపోతే ఇప్పుడు ప్రాక్టీస్ చేయడం అనేది ఖచ్చితం. ఎందుకంటే మీలాగా అందరూ మెటీరియల్ దొరుకుతుంది, కానీ చదివే వాళ్ళు కొంతమంది, చదివిన వాళ్ళు ప్రాక్టీస్ చేయని వాళ్ళు మరికొంత తక్కువ మంది, వాళ్ళు నో నోట్స్ రాసుకున్న వాళ్ళు తక్కువ మంది, డిస్కస్ చేయడం చాలా తక్కువ మంది. దేనికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి, ఏ టాపిక్ ఎంత ప్రయారిటీ ఇవ్వాలనే విషయం మాత్రం నేను ఖచ్చితంగా నేను చెప్తాను.
సైకాలజీకి ఎంత, మెథడాలజీకి ఎంత, అలాగే కంటెంట్కి ఎంత, జీకేకి ఎంత, కరెంట్ అఫైర్స్కి ఎంత, ఏ బుక్ ఏం చదవాలా, ఎప్పుడు చదవాలా, ఎలా చదవాలా అనే టాపిక్ మీద మీకు ఖచ్చితంగా నేను ఇంట్రడ్యూస్ చేస్తాను. ఇంట్రడ్యూస్ చేసి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి అది ఎలా చదవాలి, ఎలా మార్కులు వస్తాయనే విషయం కూడా మీకు చెప్తాను. నా number nine three nine zero eight double nine three double seven. నా నెంబరు ఇప్పుడు యూట్యూబ్ కింద నా పేరు కిందనే నేను యాడ్ చేస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేసి అడగండి, లేదా వాట్సాప్కి డౌట్ ఉంటే అడగండి. సోషల్ కంటెంట్ ప్రకారమైన, సోషల్ మెథడాలజీ ప్రకారమైన, లేదా విద్యా దృక్పథాలు కానీ G K current affairs, English grammar అయితే వచ్చేటప్పటికి నేను ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతున్నా. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఉపయోగించుకున్న దాన్ని బట్టే ఉంటుంది. మీకోసం ఎంత కష్టపడినా కష్టపడతాను. బుక్స్ అన్నీ రెఫర్ చేస్తాను అవసరమైతే, ఏ బిట్ల కోసమైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మెటీరియల్ బోల్డ్ అంటూ ఉంటుంది, మీ నాలెడ్జ్, కానీ అది ఎలా ఉపయోగించాలనే విషయమే మీకు తెలియదు. దాని మీద అయితే ఖచ్చితంగా మీకు సలహాలు సూచనలు ఇవ్వడానికి, అలాగే మీ బంగారు భవిష్యత్తు అయినటువంటి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టడానికి అయితే మాత్రం ఖచ్చితంగా నేను ఉపయోగపడతాను. మరొక్కసారి చెప్తాను, వంద సార్లు చెప్పినట్టే నేను ఒకసారి చెప్తాను. ఈ మాట ఎందుకంటానంటే నా ప్రయత్నంలో వందలాది మంది ఉద్యోగాలు సంపాదించినటువంటి గుర్తు నాకు ఇప్పుడు రివైండ్ అవుతుంది. ఓకే మిత్రులారా, విష్ ఆల్ the best. మీ కష్టంలో, మీ విజయంలో నా పాత్ర ఖచ్చితంగా ఉండాలని అయితే మనసు వాచ కోరుకుంటున్నాను. Thank you very much. Me Karimi Rajeswara the leader.